హలో ఫ్రెండ్స్, చూస్తారుగా ఉస్మాన్ గంజ్ 20 తారీఖు 12 నెల 2025. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము మనము. లేదు, మాకు కొంచెం ఆరోగ్యం బాగలేదు, అందుకనే చేయలేదు. ఇప్పుడు చూడండి, ఎల్లిగడ్డ రేట్లు బాగా పెరిగినాయి. ఇక చారెక్క కనిపిస్తుందా? 150 రూపాయల కిలో, 150 రూపీస్ కేజీ హోల్సేల్. ఎల్లిగడ్డ 150 రూపాయలు అయిపోయింది, పెద్ద సైజు చారెక్క. ఇక 150 హోల్సేల్.
మొత్తం 15 సస్య చేయాలి బేటా.
15, ఇంకా మూడు, ఇంకా 12, ఇంకా మూడే.
మీకు దో ఎక్క చూస్తారు కదా, ఇది 90 రూపాయలు అయిపోయింది. 90 రూపాయల కిలో హోల్సేల్, 90 రూపీస్ కేజీ హోల్సేల్ 2 ఎక్క. రేట్లు పెరిగినాయి, బాగా రేట్లు పెరిగినాయి, డబల్ అయిపోయినాయి, డబల్ కన్నా ఎక్కువనే పెరిగింది. లడువా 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 100 రూపాయల కిలో అంట హోల్సేల్.
100 రూపాయలు సెట్ లాడా.
రేట్లు పెరిగినాయి. ఇప్పుడు మాల్ లేదు, కొత్త మాల్ వస్తుంది కొత్త సంవత్సరం.
4 ఎక్క దిగో.
చారెక్క 150 రూపాయలు అంట హోల్సేల్.
150 రూపాయలు.
ఇగో 150 రూపీస్ కేజీ హోల్సేల్. రేట్లు పెరిగినాయి. ఇప్పుడు జనవరిలో 18, 16, 15 వరకు కొత్త మాల్ వస్తుంది. భారత్ ట్రేడింగ్ త్రిబుల్ ఎక్క 110 అంట హోల్సేల్.
ట్రిపుల్ ఎక్క 110.
ఇప్పుడు మాల్ దొరకదు, వచ్చి తీసుకుపోవాలి. మళ్ళీ లాస్ట్ టైం కొత్త పాతగడ్డ సాఫ్ ఉన్నది మాల్ తీసుకుపోయి స్టోర్ చేసుకోండి.
777.
కొత్త మాల్ వస్తే మళ్ళీ పచ్చిగా ఉంటుంది, అప్పుడు పాతది అడుగుతారు కస్టమర్. ఇప్పుడు మాల్ లేదు, ఎక్కువ తీసుకుపోయి పెట్టుకోవాలి.
135.
అప్పుడు పాత మాల్కి ఎక్కువ ఉంటుంది డిమాండ్.
ఏం చేయలేము.
చూస్తారు కదా, భారత్ ట్రేడింగ్ షాప్కి వచ్చినాం.
ఏదన్నా ఉంటే చేస్తాను నేను. ఇలా మీడియం చిన్న కోడి కచరా మాల అమ్ముతూ పోతున్నా నేను, ఇదే చెప్తున్నా.
రేట్లు పెరిగినాయి బాగా. అల్లం రేట్ అదే అదే నడుస్తుంది కానీ.
ఏం చేయాలి? బిల్ చేస్తే లెక్క రావాలి మనకి, మన చేతిలో లేదు అది.
ఓకే, చూస్తారు కదా,
నేను కూడా మంచి సేల్ చేసేటప్పుడు లెక్క తీయాలి కదా.
ఇగో సాఫ్ మాల్ భారత్ ట్రేడింగ్లో ఉన్నది, స్టాక్ ఉన్నది, వచ్చి తీసుకోపోండి. ఇది తీసుకొని పెట్టుకుంటే మీకే.
ఈ లంబడాల మాల్, లంబడాల మాల్ 100 రూపాయలు అయిపోయింది.
ఆ? లంబడాలో మాల్ ఇప్పుడు 100 రూపాయలు అయిపోయింది. మొన్నటి వరకు 40 రూపాయలు ఉండే కదా, 100 అయిపోయింది.
और बढ़ता क्या सेठ अभी?
చూసుకోరు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు రేటు పెరగచ్చు, ఎందుకంటే అక్కడ మాల్ లేదంట. ఈ గోదాములలో, స్టోర్లలో, గోదాములలో మాల్ లేదు. ఇప్పుడు పాత మాల్కి డిమాండ్ ఉంటుంది.
కిసాన్లా మాల్ అయిపోయింది క్రితం ఊర్లలో.
రైతుల దగ్గర మాల్ అయిపోయిందంట, సరుకు అయిపోయింది మొత్తం ఉన్నది మాల్ ఇప్పుడు మార్కెట్లో వస్తుంది, గోదాంలో ఉన్నది లాస్ట్. ఇప్పుడు రేట్లు పెరిగితే ఇంకా పెరుగుతాయి రేట్లు. తీసుకుపోయి పెట్టుకుంటే మీకే అనుకూలంగా ఉంటుంది.
నంబర్ ఫోన్ చేసి నాకు మనం ఉంటే ధరలు ఫోన్ చేసి ఉంటే మాల్ చేస్తాను నేను.
కొత్త మాల్ వస్తే పచ్చిగా ఉంటుంది, ఎవరు తీసుకోడు అది. పాత మాల్కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా?
ఐదు అడుగు.
భారత్ ట్రేడింగ్ వచ్చి తీసుకుపోండి. Osman Ganj,
Balaji.
Balaji
Hyderabad, Telangana state, back side Kishan
95
95 రూపాయలు తీసుకున్నాడు ఇవాళ.
గంజ్లో వచ్చి తీసుకోపోండి.
ఇవాళ.
ఇది ఇప్పుడు తీసుకుని మర్చిపో రాదు, వారం కింద కొనుక్కొని అడుగుకోవాలి.
చూస్తారు కదా, రేట్లు ఇంకా పెరుగుతాయి, తగ్గుతాయని కదా, రేట్లు తగ్గాయి ఇక, పెరుగుతూనే ఉంటుంది.
ఇవాళ 90 రూపాయలు తీసుకున్నా అని చెప్పినాడు.
ఇక ఒకసారి పెరిగిందంటే ఇక మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు ఇక.
ఆ హిసాబ్తో నువ్వు కొనొచ్చు రేపు
లాస్ట్ ఎండింగ్ కదా, రేటు పెరుగుతాయి.
అట్లా.
వస్తే సాయి ట్రేడింగ్ షాప్.
క్యారెట్.
<laughs> సార్ది సేట్ షాప్ ముందు ఉంది, సాయి ట్రేడింగ్
ఫోన్ చేసి ఛాన్స్ ఉంటే కూడా చేస్తాను నేను. జాతర అడుగుకోవాలి. एक नंबर है.
ఉస్మాన్ గంజ్.
150.
హలో ఫ్రెండ్స్, చూస్తారుగా 20 తారీఖు 12 నెల 2025 ఎల్లిగడ్డ రేట్లు బాగా పెరిగినాయి. మీకు ఇంకా పెరుగుతాయి రేట్లు. ఇగో బామ్ 150 బాక్స్ పీస్ ఉన్నది. 180 రూపీస్, 180 రూపాయల కిలో ఉంది. 180 ఇట్లా ఉన్నాయి రేట్లు. ఇగో బాక్స్ పీస్ పెద్ద సైజ్ 200 రూపీస్ కేజీ, 150 ఇట్లా రేట్లు ఉన్నాయి. బాక్స్ ఉన్నది ఏక నెంబర్ అవ్వ. చూస్తారుగా సారీ ట్రేడింగ్ రేట్లు పెరిగినాయి బాగా. ఇక చూస్తారుగా హిమాచల్ వచ్చింది, పెద్ద సైజ్ బాగా దొడ్డుగా ఉంటుంది. ఇది చైనాది కాదు కానీ హిమాచల్. 175 రూపాయల కిలో అంట హోల్సేల్, 175 రూపీస్ కేజీ. పాయ దొడ్డుగా ఉంటుంది. చూస్తారు కదా పాయ, ఇట్లా పాయ ఎంత దొడ్డుగుంది. ఒకటే షాప్లో ఉంది, సాయి ట్రేడింగ్ దగ్గర వచ్చింది, వీళ్ళ దగ్గర వచ్చింది. మార్కెట్ మొత్తం టోటల్ మార్కెట్లో వీళ్ళ దగ్గర వచ్చింది. 175, 175 రూపీస్ కేజీ హోల్సేల్. రేట్లు పెరిగినాయి. ఓకేనా? ఇగో చూడండి, సుప్రీం జింజర్ అల్లం రేట్ అదే నడుస్తుంది. 2700 60 కిలోల బ్యాగు, 2800 60 కిలోల బ్యాగు, 3000, 3100 60 కిలోల bag. First quality, second quality, third quality, ఇంకా థర్డ్ క్వాలిటీ అలా ఉన్నాయి. 27, 28, 29, 30, 31 అల్లం క్వాలిటీని బట్టి రేట్ ఉన్నది. 3100, 3000, 3000, 2900, 2800, 2700 కూడా ఉంది అల్లం 60 కిలోల బ్యాగ్, క్వాలిటీని బట్టి. ఓకేనా? వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.